Vicky Kaushal Bad Newz movie collections stable గా కొనసాగుతున్నాయి. అడల్ట్ కంటెంట్ ని కాస్త జోడించి యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా, ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన బ్యాడ్ న్యూస్ సినిమాని సుమారుగా ఎనభై కోట్ల రూపాయలతో నిర్మించారు. ఇతర ఖర్చులు కలిపితే తొంభై కోట్ల రూపాయలతో ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. ఇక ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని వంద కోట్లుగా వాల్యూ చేశారు. పాటలు, ట్రైలర్లు, ఇతర ప్రమోషన్స్ కారణంగా బజ్ క్రియేట్ కావడంతో ఎక్కువ స్క్రీన్స్ లో రిలీజ్ చేశారు. ఇక బ్యాడ్ న్యూస్ సినిమా భారీ ఓపెనింగ్స్ సాధించింది. తొలి రోజు ఎనిమిది కోట్ల యాభై లక్షలు, రెండో రోజు పది కోట్ల యాభై లక్షలు, మూడవ రోజు పదకొండు కోట్లు వసూలు చేసింది. దాంతో మూడు రోజుల్లోనే ఈ చిత్రం ముప్పై కోట్లకు పైగానే ఇండియాలో రాబట్టింది. తొలివారం ముగిసే సమయానికి ఈ చిత్రం నలభై మూడు కోట్ల రూపాయలు రాబట్టింది. Tripti Dimri నటించిన ఈ సినిమా కేవలం మల్టీప్లెక్స్ అర్బన్ ప్రాంతాల్లోనే మంచి ఆదరణ సంపాదించుకోవడంతో ఈ మూవీ రెండో వారం అదే జోష్ని కొనసాగించింది. ఎనిమిదవ రోజున రెండు కోట్ల రూపాయలు, తొమ్మిదవ రోజున మూడు కోట్ల యాభై లక్షలు, పదవ రోజున నాలుగు కోట్లు వసూలు చేసింది. దాంతో ఈ చిత్రం సుమారుగా పది కోట్ల రూపాయలు అంటే యాభై మూడు కోట్ల రూపాయలు నికరంగా ఇండియాలో రాబట్టింది. ఇక ప్రపంచవ్యాప్తంగా బ్యాడ్ న్యూస్ సినిమా కలెక్షన్స్ వివరాల్లోకి వెళ్తే ఇండియాలో ఈ చిత్రం అరవై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్, యాభై మూడు కోట్ల రూపాయల నికర వసూలని సాధించింది. ఇక ఈ సినిమా ఓవర్సీస్ మార్కెట్లో ముప్పై కోట్ల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా వరల్డ్ వైడ్ గా తొంభై నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ వారం ముగిసే సమయానికి బ్యాడ్ న్యూస్ చిత్రం వంద కోట్ల రూపాయల క్లబ్లో చేరే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు తెలుపుతున్నాయి.